హాయ్ అండి, welcome back to Sailaja's kitchen. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మనం ఎండు రొయ్యల కారం చేసుకుందాం. ముందుగా కడాయి తీసుకుని ఆయిల్ వేసుకుందాం కొద్దిగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ధనియాలు, ఎండుమిర్చి, కొద్ది కరివేపాకు ఫ్రై చేసుకుందామండి. అందరూ ఒకలాగా చేస్తారండి ఎండు రొయ్యల కారం. ఇది నా స్టైల్లో కారం. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసేసుకుందామండి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఎండు రొయ్యలకి మళ్ళీ ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఎండు రొయ్యలు వేయించుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ రొయ్యలు నానబెడితే చాలా బాగుండిద్దండి. నానబెట్టి అందులో మా నీట్గా క్లీన్ చేసుకొని ఇలా వేయించుకోవాలండి. వేయించుకొని కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. వేయించుకొని తీసేసుకుందామండి గిన్నెలోకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఎండి రొయ్యలు మిక్సీలో పట్టుకున్నానండి. పట్టుకున్న తర్వాత లాస్ట్లో వెల్లుల్లి రెబ్బరు, ఒక వెల్లుల్లిపాయ తీసేసుకున్నానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పూన్ జీలకర్ర. జీలకర్రకి వెల్లుల్లిపాయ టేస్ట్ చాలా బాగుంటుంది కదండి. మన కారం కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకొని అదిగోండి స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్న పొడిని మనం డైరెక్ట్గా ఇలా వేయించుకున్న రొయ్యల్లోనే వేసేసుకుందామండి. వేయించుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అలా తిప్పుకొని ఇదిగోండి తీసేసుకుందాం. నా చిన్న క్లిప్ మిస్ అయిందండి. కొన్ని రొయ్యలు మిక్సీ పట్టానండి, కొన్ని రొయ్యలు ఏమో ఇలాగ కారంతో డైరెక్ట్ వేసుకున్నాను. ఓకే అండి, రెడీ అయిపోయింది. బాయ్ అండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది.